హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ ట్రాక్టర్స్ బ్రాండ్ వల్ల షిన్వా గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం ఏంటంటే మిరప పంటలో మనకు ముడతగిన ఎక్కువ వస్తుంటే ఖచ్చితంగా ఇది స్ప్రే అయితే చేసుకోవచ్చు. ఇది ఏవి ఏం టెక్నికల్ ఉంటుంది, ఆ తర్వాత ఎంత డోస్ వాడుకోవాలి, ఆ తర్వాత ఏంటంటే ఇది దేని దేనికి పనిచేస్తున్న పూర్తి సమాచారం మనం అయితే తెలుసుకుందాము. షిన్వా అనేది మనకు ఇందులో టెక్నికల్ చూసుకున్నట్లయితే ఫ్లూక్సామెటామైడ్ టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో అయితే ఉంటుంది. అంటే మనము ఈసీ అంటే ఏంటంటే మనకు ఇది వాటర్లో పోయగానే మనకు పాలు లెక్క తెల్లగా అయితే అయిపోతుంది, దాన్ని ఈసీ ఫామ్ అంటారు అనమాట. సో ఈ షిన్వా వచ్చేసి ఫ్లూక్సామెటామైడ్ అయితే టెన్ పర్సెంట్ అయితే ఉంటుంది ఇందులో. ఇది దేని దేనికి పనిచేస్తుంది కనుక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇది ఎక్కువగా స్ప్రే చేసేది ఏంటంటే మనకు మిరప పంటలో అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉంటారు. అయితే ఇది పై ముడతకు అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. పై ముడతకు త్రిప్స్కి అయితే పనిచేస్తుంది అనమాట. త్రిప్స్కి ఆ తర్వాత ఏదైతే మనకు లోపల బ్లాక్ త్రిప్స్ కూడా వస్తూ ఉంటాయి. సో బ్లాక్ త్రిప్స్ కూడా కొద్ది వరకు బాగానే పనిచేస్తుందని చెప్పుకోవచ్చు బ్లాక్ త్రిప్స్కి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఏదైతే పురుగు అంటే కొరికి నమిలి సన్న పురుగు అయితే దీంతో చాలా ఎక్సలెంట్గా పోవడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ షిన్వా అయితే కొట్టుకోవచ్చు. అయితే దీని యొక్క do dose కనుక మనం చూసుకున్నట్లయితే ఇది ఎకరానికి వచ్చేసి వన్ సిక్స్టీ ఎంఎల్ అయితే పోసుకోవాల్సి అయితే ఉంటుంది. వన్ సిక్స్టీ ఎంఎల్ షిన్వా ఎకరానికి అయితే కొట్టుకోవాలి. అంటే ఆరు నుంచి ఏడు పంపులు ఇరవై లీటర్ల పంపుతోనైతే స్ప్రే అయితే చే స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీని యొక్క ధర కనుక మార్కెట్లో చూసుకున్నట్లయితే పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయల వరకు అయితే మనకైతే లభించడం అయితే జరుగుతుంది. అయితే దీంట్లో కాంబినేషన్గా ఏమేమి కొట్టుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే దీంట్లో ఏదైనా ఒక న్యూట్రియంట్స్ అయితే కలిపి కొట్టుకోవచ్చు. మనమైతే ప్రియాన్స్ కంపెనీది మైక్రో న్యూట్రియంట్స్ చిల్లీ స్పెషల్ అని అయితే కొట్టుకుంటా ఉన్నాము. సో ఇందులో ఏముంటుంది అని కనుక మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, మనకు ఏడు రకాల chelated fully chelated micro nutrients అయితే ఉంటాయి. సో మార్కెట్లో దొరికేవి దానికి దీనికి చాలా తేడా అయితే ఉంటుంది అనమాట. ఇది ఫుల్లీ చిలేటెడ్ మైక్రో న్యూట్రియంట్స్ కాబట్టి చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. ఇందులో బోరాన్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఆ తర్వాత మ్యాంగనీస్ ఉంటుంది, మెలబినియం ఉంటుంది. ఇట్లా ఏడు రకాల మైక్రో న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ షిన్వాలో అయితే మనమైతే ఈ ఏదైతే షిన్వాతో పాటు మైక్రో న్యూట్రియంట్స్ అయితే స్ప్రే అయితే చేసుకోవచ్చు అనమాట. లేదంటే సింగిల్గా కూడా చేసుకుంటే బాగా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.